నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 10వ వార్డు మరియు 7వ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించామన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు నాగరాజు నేత, జంగం వెంకట్ గౌడ్, చారి, బలరాం, రాజ్ కుమార్, గంగయ్య, అజయ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నీలం మధుకే! నీలం మధుకే! నీలం మధు చేయి గుర్తుకే!
పక్క జరుగు.
ప్రజలు చాలా మేధావులు. ఎందుకనంటే 10 సంవత్సరాల దోపిడీని వాళ్ళు నిర్ద్వందంగా ఖండించి ఎలా రేవంత్ రెడ్డి గారిని అధికారాన్ని ఇచ్చారు. ఖాళీ ఖజానా దాదాపు 7 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టి ఈరోజు ప్రజల్ని దిక్కు దివానా లేకుండా వదిలేసిన కేసీఆర్ గారికి రాబోయే రోజుల్లో ఇక పార్టీ ఉండదు, పార్టీ మొత్తము ఖతమైపోతుంది ఈ ఎన్నికలతోటి. ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ అనేది ఉండదు. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీని నీలం మధు ముదిరాజ్ గారిని మన బీసీ నాయకుడు, బీసీలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మన ముదిరాజ్ నీలం ముదిరాజ్ గారిని రేవంత్ రెడ్డి గారు నిలబెట్టిర్రు. ఈరోజు ఎమ్మెల్యే కేసీఆర్ కానీ మనకి ఒక్క పని చేయడు, మన దగ్గర రాడు. అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నది కాబట్టి గజ్వేల్ నియోజక ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినట్లయితే రేవంత్ రెడ్డి గారితో మనము నీలం మధు గారితో పని తీసుకోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మన మిగిలిపోయిన పనులు ఏమైతే ఉన్నాయో ఇండ్లు కానీ ఏమైనా కానీ అన్ని పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 5 ఏళ్ళు అధికారంలో ఉండే కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా అరే ఇక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు, మిగిలిపోయిన పనులు చేద్దామన్న ఆలోచన నాయకులకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఆలోచించి అధికారంలో ఉన్న పార్టీకి ఓటేసి గెలిపించాలని, నీలం ముదిరాజు గారిని హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్పనని ప్రతి ఒక్క
ఈరోజు గజ్వేల్ మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంటింటి ప్రచార కార్యక్రమంలో గజ్వేల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్కు ఆదరణ లభిస్తుంది. ఈరోజు ఎటు చూసినా ప్రజలందరూ కూడా చేతి గుర్తు కోటేస్తామని ముందుకు వస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా విసిగిపోయిన ప్రజలందరూ కూడా ఇచ్చిన వాగ్దానాలన్నీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ నుంచే ఉండడము, ఇక్కడ ప్రజలకు ఎలాంటి లాభాలు కూడా చేకూరలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రాలేదు. రోడ్డు వైండింగ్లో పోయిన వాళ్ళు ఎంతో నష్టపోయినారు. ఇక్కడ అసలు చూడడానికి పెద్ద పెద్ద బిల్డింగ్లే కానీ బీద ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా తిరగబడుతూ ఈరోజు చేతి గుర్తుకు ఓటేసి ఈరోజు పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి గారిని బలపరుస్తున్నారు. ఈరోజు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మన బడుగు బలహీన వర్గం నుంచి చెందినటువంటి నీలం మధు గారిని పెద్ద ఎత్తున బీసీ వర్గాలే కానీ మైనార్టీ వర్గాలే కానీ మేము సైతం మీ వెంబడి అంటూ ఈరోజు గజ్వేల్ మున్సిపల్ పరిధిలో అందరూ కూడా చేతి గుర్తు ఓటేస్తూ ముందుకు వస్తున్నారు. ఈరోజు గత 15 రోజులుగా గజ్వేల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ నుంచి కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్లో చేరికలు జరుగుతున్నాయి. అందుకు ఈ 15 రోజులు టైం కూడా చేరికలకే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క 6 నుంచి 7 రోజులు పెద్ద ఎత్తున ప్రతి ఇంటింటికి మన కార్యకర్తలందరూ కూడా వాళ్ళు 20-30 మంది ఈరోజు ప్రతి వాళ్ళలో ఈరోజు నుండి రేపు 13వ తారీఖు వరకు కూడా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ గజ్వేల్లో మున్సిపల్ పరిధిలో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వస్తుంది. అలాగే నీలం మధును అత్యధిక మెజార్టీతోటి ఈరోజు బడుగు బలహీన వర్గాలైన బీసీ బిడ్డ ఈరోజు నీలం మధు గారిని తప్పకుండా హక్కున చేర్చుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో కాలంలో మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 వాగ్దానాల్లో ఇప్పటికే 4 వాగ్దానాలను ఆల్రెడీ నెరవేర్చడం జరిగింది. ముఖ్యంగా 2 లక్షల రుణమాఫీ అనేది ఒక పెద్ద ఇది, దాన్ని 2 లక్షల రుణమాఫీ కూడా 15th August వరకు చేసి చూపిస్తానని కూడా ప్రమాణాలు చేస్తున్న మన రేవంత్ రెడ్డి గారికి రైతాంగం, యావత్ రైతాంగం కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతుంది. తప్పనిసరిగా అది అన్నమాట ప్రకారం ఇప్పటివరకు రేవంత్ రెడ్డి గారు అన్నది ఏది కూడా వెనుకడుగు వేయలేదు. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు ఒక టైగర్ రేవంత్ రెడ్డి గారు ఈరోజు మంచి మంచి వాళ్ళని ఈరోజు జైళ్ళ పాలు చేస్తున్నటువంటి మన అవినీతిపరులైన కేసీఆర్ కుటుంబాన్ని జైళ్ళ పాలు చేస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి అన్న గారికి పూర్తి మద్దతు తెలుపుతూ ఈరోజు మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఈరోజు 500కే గ్యాస్ సిలిండరే కానీ, ఈరోజు జీరో కరెంట్ బిల్లే కానీ ఈరోజు పొందుతున్న సంగతి మనం గమనిస్తున్నాం. ఇంకా 5 నెలలే కాలేదు ఈరోజు గవర్నమెంట్ వచ్చి, ఇంకా 5 ఏళ్ల కాలం ఉన్నది. ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారని ప్రజలందరూ కూడా భరోసా తెలుపుతూ ఈ యొక్క రాబో కాలంలో మనం కాంగ్రెస్కు పూర్తి మద్దతు తెలుపుతూ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ఓటేయాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తున్నాం.